రాష్ట్రంలో యూరియా కొరత రాజకీయ కాక పుట్టిస్తోంది. రైతుల్ని ఆదుకోవడంలో అధికార కాంగ్రెస్ పూర్తిగా విఫలమైందని కేటీఆర్ విమర్శించగా కేంద్రం ఆగస్టు నెల కోటా పూర్తిగా ఇచ్చిందని బీజేపీ స్పష్టం చేసింది. ప్రతిపక్షాల విమర్శలను కాంగ్రెస్ తిప్పికొట్టింది. పదేళ్లు మంత్రిగా చేసిన కేటీఆర్కు యూరియా ఎవరిస్తారో తెలియదా అని ఆది శ్రీనివాస్ నిలదీశారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు తప్పుడు లెక్కలతో ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారని ఆక్షేపించారు.
యూరియా కొరత అంశం రాష్ట్రంలో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. రాష్ట్ర ప్రభుత్వ ప్రణాళిక లోపం వల్లే రైతులు యూరియా కోసం ఇబ్బందులు పడుతున్నారని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి 51 సార్లు ఢిల్లీకి వెళ్లినా ఒక్క బస్తా తీసుకురాలేకపోయారని ఎద్దేవా చేసిన మాజీ మంత్రి ఎరువుల కొరతపై రాహుల్ గాంధీ ఎందుకు మాట్లాడట్లేదని నిలదీశారు. బీజేపీ ఎంపీలు సైతం రైతుల కోసం ఎందుకు ప్రశ్నించట్లేదని విమర్శించారు. ఎరువుల పంపిణీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని కేటీఆర్ డిమాండ్ చేశారు.
ఒక ప్రణాళిక రాహిత్యం, అనుభవ రాహిత్యం, ఇతర అంశాల మీద దృష్టి పెట్టడం వల్ల ఇవాళ రాష్ట్రంలో రైతులు అవస్థ పడతా ఉన్నారు. ఒక్కటంటే ఒక్కరోజు కూడా ముఖ్యమంత్రి గారు వ్యవసాయానికి సంబంధించిన సమీక్ష చేయలేదు. కేంద్ర ప్రభుత్వాన్ని కలిసి విజ్ఞప్తి ఇచ్చిన పాపాన పోలేదు. సిన్సియర్ గా, సీరియస్ గా ఇక్కడ ఏ పరిస్థితి ఉంది, దానికి తగ్గ విధంగా ఎంత ఎరువు కావాలి అనే ఒక ఇండెంటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎన్నడూ కూడా పోలేదు. కాంగ్రెస్ నాయకులే చాలా మంది చాలా చోట్ల బ్లాక్ మార్కెటింగ్ కూడా చేస్తున్నారని అనుమానం కూడా మాకుంది. లేకపోతే ఇంత షార్టేజ్ రాదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు 10 ఏళ్ళు ఎన్నడూ ఒక్కరోజు కూడా రైతుకు అవస్థ ఉండదు ఎరువుల కోసం. కాంగ్రెస్ రాగానే ఎందుకు స్టార్ట్ అయింది ఇట్లా సడన్ గా? కనీసం కేంద్రం ఎంత ఎరువులు ఇచ్చిందో చెప్పే పరిస్థితి కూడా మరి కేంద్ర మంత్రులకు కానీ రాష్ట్రంలో ఉండే బీజేపీ పార్టీకి కానీ లేకపోవడం అనేది సిగ్గుచేటు.
రాష్ట్రంలో యూరియా కొరత ఎక్కడా లేదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు స్పష్టం చేశారు. యూరియా సరఫరాపై కేంద్రం పక్కా ప్రణాళికతో ముందుకెళ్తోందన్నారు. ఆగస్టు నెల యూరియా కోటా పూర్తిగా ఇచ్చినట్లు వెల్లడించారు. అక్టోబర్ వరకు యూరియా ఇచ్చే సమయం ఉందని, ఇప్పటికే ఇవ్వాల్సిన దానికంటే అదనంగా ఇచ్చారని చెప్పారు.
మీరు అడిగారు, 50 అడిగారు. మేము కర్ణాటక నుంచి అక్కడి నుంచి తీసుకొచ్చి మీకు ఇస్తున్నాం. 50,000 మెట్రిక్ టన్ పంపించినప్పుడు మీకు మేము ప్రెజర్ చేసే వచ్చినట్టు ప్రెజర్ చేసే కాదు, మా బాధ్యతగా మేము ఇస్తున్నాం. దేశంలో ఎప్పుడు కూడా <clears throat> neem coated urea shortage లేదు. ఇది because of the international situations మనకు కొన్ని ఛాలెంజెస్ వచ్చినాయి. ఇది ఫార్మర్స్కి చెప్పకుండా వాళ్ళలో ప్యానిక్ క్రియేట్ చేస్తున్నారు. ఈ ప్యానిక్ క్రియేషన్ అనేది తప్పు అనేది మేము చెప్తా ఉన్నాం. నేను చెప్పిన దాంట్లో ఒక్క అక్షరం కూడా తప్పు ఉంటే నేనే రిజైన్ చేస్తా, మీరు చెప్పిన దాంట్లో తప్పు ఉంటే మీరు రిజైన్ చేయండి తుమ్మల నాగేశ్వర గారు.
యూరియాపై బీఆర్ఎస్, బీజేపీ విమర్శలను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తిప్పికొట్టారు. పదేళ్లు పాలన చేసిన కేటీఆర్కు యూరియా ఎవరు కేటాయిస్తారో తెలియదా అని నిలదీశారు. 8 మంది బీజేపీ ఎంపీలున్నా యూరియా సరఫరా చేసేందుకు కేంద్రంపై ఎందుకు ఒత్తిడి తేవడం లేదని ఆది శ్రీనివాస్ ప్రశ్నించారు.
అసలు యూరియా ఎవరి పరిధిలో ఉంటది, ఎక్కడి నుంచి రావాలనేది మీరు గత 10 సంవత్సరాలుగా పరిపాలన చేసిన సందర్భంలో తెలియదా అని నేను అడుగుతున్నా. మనకు రావాల్సింది 8,30,000 మెట్రిక్ టన్నులు. ఈ రోజు వరకు సప్లై చేసింది బీజేపీ ప్రభుత్వం ఢిల్లీ నుంచి తెలంగాణకు 5,42,000 మెట్రిక్ టన్నులు మాత్రమే. 2,88,000 మెట్రిక్ టన్నుల గ్యాప్ ఉంది. ఎందుకు మీరు నోరు మెదుపుతలేరు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పైన అంటున్నా. ప్రతిపక్ష నాయకుడు కూడా మీ నాన్నగారితో ఎందుకు మాట్లాడిస్తున్నారు అంటున్నా. ఈరోజు కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచుతా ఉన్నాం మేము. తప్పనిసరిగా సకాలంలో అందరికీ కేంద్ర ప్రభుత్వం కూడా దిగివచ్చి సహకరిస్తుందని చెప్పిన ఒక భావన సందర్భంగా ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడ 8 మంది ఎంపీలు ఉన్నారు, వాళ్ళు కూడా ఒత్తిడి తేవాలి. రామచంద్రరావు గారు అసలు అలికేషనే 9,80,000 మెట్రిక్ టన్నులు అయితే 12 లక్షల ఎకర్లు ఇచ్చారు. ఈ విధంగా రాష్ట్ర అధ్యక్షుడే తప్పుదో పట్టిస్తే ఎలా అని మేము అడుగుతా ఉన్నాం.